Hi friends, welcome back to my channel Shiva Akhila's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇప్పటి వరకు మీకు తెలియలేని విషయం అయితే చెప్తున్నానండి. అది ఏంటి అనుకుంటున్నారా? మా హస్బెండ్ ఇప్పటి వరకు ఏం చేస్తున్నాడో మన ఫాలోవర్స్ ఎవ్వరికీ తెలియదు కదా. ఈరోజు అయితే ఆ సీక్రెట్ నేనైతే రివీల్ చేస్తున్నానండి. చాలామంది మా హస్బెండ్ సాఫ్ట్వేర్ అనుకోవచ్చు, కాదండి. మా హస్బెండ్ అయితే ఒక బిజినెస్ పర్సన్ అండి, business man.
Hi friends, welcome back to my channel Shiva Akhila's world. Actually నేను ఏం చేస్తానో ఏంటో మీకు తెలియదు కాబట్టి నేను చూపించబోతున్నాను ఈరోజు. మాది సిక్స్టీ ఫీట్ రోడ్లోనే వంటిల దగ్గర నుంచి మనకి ఓల్డ్ గోదావరికి వెళ్ళే రోడ్లో సిక్స్టీ ఫీట్ రోడ్లో మాదైతే కోకోనట్ జ్యూస్ షాప్ ఉంది. మేము పెట్టి ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది. Two thousand nineteen August twelve actual open చేయాల్సింది, బట్ మేము ఏమొచ్చి ఆగస్ట్ సిక్స్టీన్ ఓపెన్ చేసాం. సో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం అటు ఇటు అయ్యింది. సో మా షాప్ అయితే మీకు చూపిస్తాను, సో నాతో వచ్చేయండి. ఇదే మా స్టాల్ కోకోనట్ జ్యూస్. దీని అడ్రస్ వచ్చేసి పక్కన ఇన్బాక్స్ ఉంది కదా, ఇన్బాక్స్ పక్కన ఉంటుంది మా స్టాల్, ఓకేనా. దీని ఆపోజిట్లో వచ్చేసి లార్డ్ ఏసీల్ షోరూమ్ ఉంటుంది, పక్కనే ఫెడరల్ బ్యాంక్ ఉంటుంది, దాని మీద master chef Pinnacle. Master chef ప్లేస్లో ఇంతకుముందు మండి క్రూట్స్ ఉండేది, సో దాని ప్లేస్లోనే మాస్టర్ షెఫ్ రీప్లేస్ చేసింది. సో ఇది మా షాప్ అడ్రస్. యాక్చువల్లీ నేను ఇప్పుడు సిక్స్ అయ్యింది. సిక్స్ హండ్రెడ్ రావడానికి కారణం ఏంటంటే మాకు ఎవ్రీ ఇయర్ దసరాకి మాకు ఒక కస్టమర్ ఆర్డర్ అయితే చెప్తాడు ఒక త్రీ ఇయర్స్ బిఫోర్ నుంచి. సో దాని గురించి అని చెప్పి మేము కొంచెం బేగా రావాల్సి వచ్చింది. సో ఆర్డర్ చేయడానికి స్టార్టింగ్ వచ్చేసి మనకి ట్వంటీ లీటర్స్ నుంచి స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి మనకి ఇప్పుడు థర్టీ లీటర్స్ వరకు, థర్టీ ఫైవ్ లీటర్స్ వరకు ఆర్డర్ చెప్తున్నాడు. సో థర్టీ ఫైవ్ లీటర్స్ వరకు ఆర్డర్ అయితే చెప్పడం జరిగింది. సో దాని గురించి అని చెప్పి మనం బేగ అయితే రావడం జరిగింది. ఎయిట్ థర్టీకి మనం ఆర్డర్ ఇవ్వాలి. సో సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఎలా కాదన్నా ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే కన్ఫ కంప్లీట్ అయిపోతుంది. సో మన దగ్గర మన కస్టమర్ వచ్చేసి థౌజండ్ ఎంఎల్ ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది, థర్టీ లీటర్స్. సో మన దగ్గర అయితే ఏవేవి ఉన్నాయో నేను చూపిస్తాను. సో ఇది మనకి మెనూ వచ్చేసి coconut juice three hundred M L sixty seventy, coconut juice five hundred M L ninety hundred, coconut juice thousand M L one eighty two hundred. ఈ రేట్లు అనేది డిఫరెన్స్ ఏంటంటే ఇది సిక్స్టీ సిక్స్టీ అనేది కూలింగ్ విత్ కూలింగ్ కూలింగ్తో వస్తుంది. సెవెంటీ అనేది కూలింగ్ లేకుండా అంటే ప్యూర్ వస్తుంది అన్నమాట. ఓన్లీ కోకోనట్ వాటర్ గుజురు మాత్రమే వస్తుంది. So same as it is five hundred M L, five hundred M L అంటే ఇది నైంటీ, ఓకేనా. హాఫ్ చిన్న బాటిల్ వస్తుంది. థౌజండ్ ఎంఎల్ అంటే మనకి ఇది పెద్ద బాటిల్ వస్తుంది. సో ఇది కూడా సేమ్ యాజ్ it is, రెండు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ఏ. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి ఇది use and throw ninety rupees. ఒకసారి యూజ్ చేసి పారేవలసిందే, మనకి రెండోసారి యూజ్ చేయడానికి అయితే అవ్వదు. సో ఇది ఏమొచ్చి hundred rupees five hundred M L.
విత్ కూలింగ్. ఇదైతే మనం యూస్ చేసుకోవచ్చు, మనం తాగేసిన తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు. సో అందుకనే కొంచెం టెన్ రూపీస్ ఎక్స్ట్రా పెట్టడం జరిగింది గ్లాస్ ప్రైస్ వచ్చేసి. సో మీకు ఏదైనా ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అనుకుంటే నేను నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి మనం ఆర్డర్ అయితే చేయొచ్చు. సో నేనైతే ఇప్పుడు జ్యూస్ ఎలా చేస్తాను, ఆర్డర్స్ అయితే ఎలా పంపిస్తాను, ఆ కస్టమర్ ఎవరు, మనం ఎలా సప్లై చేస్తాము అనేది మొత్తం మీకు ఫుల్గా డీటెయిల్స్ ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే ఆర్డర్స్ కావాలనుకుంటే మా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక క్వాంటిటీ బట్టి మన ప్రైస్ అయితే తగ్గిస్తాను. ప్రైస్ అయితే నేను చెప్పను. ఒకవేళ మీకు ఎవరైనా కావాలి అనుకుంటే నెంబర్ పెడతాను కదా, ఆ నెంబర్కి మనం కాంటాక్ట్ అవ్వండి. సో మనకు ఆర్డర్స్ వచ్చేసి two hundred M L two hundred M L నుంచి మనకైతే స్టార్ట్ అవుతుంది. టూ హండ్రెడ్ ఎంఎల్ అనేది చిన్నది పాకెట్ బాటిల్ లాగా వస్తుంది. ఆ బాటిల్ అది కూడా మేము ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు మేము ఆర్డర్ చేయడం జరిగింది. అది ఎలా చేసాము, ఎలా సప్లై చేసాము, ఎలా పంపించాము అనేది కూడా మీకు చిన్న వీడియోలో పెడతాను. ఆ వీడియోలో చూడండి, ఓకే, మీకు ఐడియా వస్తుంది ఎలా పంపించాను అనేది. Two hundred M L, three hundred M L, five hundred M L, thousand M L, ఈ నాలుగు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఓకేనా, అది రండి, నేను ఎలా చూస్ చేస్తాను, ఎలా మనం ఆర్డర్ పంపిస్తాను, ఎలా సప్లై చేస్తాను అనేది చూ చూతురు కానీ, ఓకేనా.
చూసారు కదా మన కోకోనట్ జ్యూస్ షాప్ అడ్రస్ అవన్నీ మా హస్బెండ్ వన్ బై వన్ అయితే చెప్పారు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా అర్థం అవ్వకపోతే ఇంకొకసారి నేను చెప్తున్నాను. మన షాప్ వచ్చేసి గాజువాక సిక్స్టీ ఫీట్ రోడ్లో అయితే ఉంటుంది. పక్కన ఇన్బాక్స్ ఉంటుంది, ఆపోజిట్గా ఫెడరల్ బ్యాంక్ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి, దసరాకి, దివాళీకి, బర్త్డే పార్టీస్కి, ఈవెంట్స్కి, ఇలా ఒకటా రెండా ప్రతి దానికి మీరైతే చక్కగా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. అట్ the same time మీరు కొత్తదనాన్ని కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది కదా మీకు వచ్చిన చుట్టాలకు కూడా. ఎప్పుడు రొటీన్గా గ్రేప్ జ్యూసు, దానిమ్మ జ్యూస్ ఇవే కదా ఇస్తారు. కొంచెం థింకింగ్ కూడా మార్చండి. థింకింగ్ మార్చారనుకో, కొంచెం కొత్తదాన్ని ట్రై చేస్తూ ఉన్నారనుకో, మీ వాళ్ళు కూడా అబ్బా బాగా పెట్టారే, కొత్తగా ట్రై చేశారే, welcome drink అని అయితే చెప్తారు. మీకు ఎవరికైనా ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే మా హస్బెండ్ నంబర్ అయితే అక్కడ డిస్ప్లే చేశారు, మీరైతే ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చండి. నెక్స్ట్ మన కోకోనట్ జ్యూస్ షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే ఓపెన్ అవుతుంది and night ten o'clock వరకు ఉంటుందండి. ఇన్ కేస్ ఎవరైనా ఆ దారిలో వచ్చి ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. కోకోనట్ జ్యూస్ చాలా ప్యూర్గా ఉంటుందండి, నిజాయితీగా చేస్తారు. మనకైతే ఎటువంటి కలర్స్ అవైతే ఫుడ్ ఏమీ కలపరండి. మీరైతే చక్కగా హ్యాపీగా ట్రై చేయొచ్చు. విత్ విత్ ఐస్ ఉంటుంది, వితౌట్ ఐస్ కూడా ఉంటుంది. ఎవరైనా డైట్ చేసిన వాళ్ళకి, హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ జ్యూస్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వాళ్ళైతే కోకోనట్ జ్యూస్ అన్నది మనకి రాజమండ్రిలో బాగా స్పెషల్ అండి. అక్కడ చూసి మా హస్బెండ్ అలా ఒక టూ డేస్ ఉండి అవన్నీ నేర్చుకొని ప్రొసీజర్ ఇక్కడైతే బిజినెస్ అయితే పెట్టారు. ఫస్ట్ టైం ఇన్వెస్ట్ అంటే ఫస్ట్ టైం మన వైజాగ్లో మొట్టమొదటిగా పెట్టిన కోకోనట్ జ్యూస్ షాప్ ఎవరైనా ఉన్నారు అంటే అది మా ఆయనలే. ఇప్పటి వరకు చాలా షాప్స్ అయితే కోకోనట్ జ్యూస్ షాప్లు మేము పెట్టిన తర్వాత మన సిటీలోని చాలా దగ్గర పెట్టారు, కానీ ఎవరు మా హస్బెండ్ అలా అయితే సర్వే అవ్వలేదు, ఎందుకో ఏంటో తెలియదు. వాళ్ళైతే క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు. మేము టూ థౌజండ్ నైన్టీన్త్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు సేమ్ క్వాలిటీని అయితే మెయింటైన్ చేస్తున్నామండి. అందుకే మన కస్టమర్స్ రిపీటెడ్గా వస్తూనే ఉన్నారు. చూసారా, అక్కడే మనం అయితే ఒక అడుగు ఎదిగినట్టే కదా. మన షాప్ అయితే చూసారు కదా, మా హస్బెండ్ అయితే మార్నింగ్, ఈరోజు మా హస్బెండ్ది మార్నింగ్ షిఫ్ట్ అండి, అందుకే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వచ్చారు. ఈరోజు ఇంకా బేగా అయితే వచ్చేసారు, ఎందుకంటే మనకు ఆర్డర్ ఉందండి. థర్టీ సిక్స్ లీటర్స్ అయితే ఒక దసరా కస్టమర్ అయితే మన దగ్గర ఆర్డర్ ఇచ్చారు. దసరా కస్టమర్ ఎందుకంటున్నానంటే ఎవ్రీ దసరాకి మనకైతే ఆర్డర్ ఇస్తారు. ఒక థర్టీ సిక్స్ లీటర్స్ అయితే మనకు ఆర్డర్ ఇచ్చారు. మనమైతే క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాము. ఇది అన్ని జ్యూసుల్లా ఉండదండి, ఇది కొంచెం క్వైట్ డిఫరెంట్. ఇప్పుడు నార్మల్ జ్యూసెస్లో అయితే వాటర్ వేసి మనకి జ్యూస్ చేస్తారు కదా, ఇదైతే మనకి అసలు ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయరండి. ప్యూర్ కోకోనట్ వాటర్తోని దాంతోపాటు గుజురు అండ్ షుగర్తో అయితే చేస్తారు. మనకి ఇందులో టూ ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి విత్ ఐస్, ఇంకోటి వితౌట్ ఐస్ ఉంటుంది. మీకు ఏం కావాలంటే అదైతే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చేయండి, మీరు కూడా మళ్ళీ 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 తాగాలి అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం మనమే కదండి ఇంట్రడ్యూస్ చేసాము. ఒకసారి టేస్ట్ చేయండి, పోయేదేముంది, ఒక కొత్త దనాన్ని మీరు కూడా పరిచయం చేసినట్టు ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఇదే జ్యూస్ ఎందుకు పెట్టారు అనుకోవచ్చు, బట్ మనమైతే వైజాగ్కి కొత్తదనాన్ని పరిచయం చేద్దామని ఇది జ్యూస్ అయితే ఆలోచన అయితే వచ్చిందండి. లేకపోతే నార్మల్ లాగే అందరిలాగే మేము కూడా ఏ ఫ్రూట్ జ్యూస్ షాపే పెట్టుకుంది మేము. బట్ మాకు కొంచెం థింక్ డిఫరెంట్, ఇక్కడ లేనిది మనం పెడితేనే కదా కస్టమర్స్ని కొంచెం అట్రాక్ట్ చేస్తామని మనమైతే కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేసాము. ఒకసారి మీరు కూడా తాగండి, ఎందుకంటే పదిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా ట్రై చేస్తారని. చూసారా, ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ ఆర్డర్ అయితే మనకైతే వచ్చేసిందండి. ఇది ఆల్రెడీ పాత కస్టమర్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎన్నో బాటిల్స్ చెప్పారు. ఇవన్నీ మీకైతే ఒకసారి చూపిస్తున్నాను ఎలా ఆర్డర్ ఇస్తాము ఏంటి అని.
యాక్చువల్లీ మనకి కస్టమరు ఎస్టర్డే మనకి థర్టీ లీటర్స్ అని చెప్పారు. ప్రతిసారి మన కస్టమర్ దసరాకి ఫోన్ చేసి బాటిల్ తీసుకెళ్తారు ఒక బిఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి. సో ఇప్పటికిప్పుడే మన కస్టమర్ ఫోన్ చేసి ఒక ఫైవ్ లీటర్స్ ఎక్స్ట్రా చెప్పారు. సో అయిపోయింది, మొత్తం అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి క్వార్టర్ సెవెన్కి అయితే స్టార్ట్ చేసాం ఆర్డర్లు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఎయిట్ ట్వంటీ అయ్యింది. సో నాకు తెలిసి ఒక గంటన్నర రెండు గంటల దగ్గరలో అప్రాక్సిమేట్లీ అయిపోయింది. సో ఇంకా మేక్ అయిపోదును, కాకపోతే మనం వీడియో తీయడం వల్ల కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ అటు ఇటు అయ్యింది. మనకి థర్టీ ఫైవ్ లీటర్స్ కదా, ఒక వన్ బాటిల్ కాంప్లిమెంటరీగా ఎక్స్ట్రా అయితే మనం ఇచ్చాం. మొత్తం థర్టీ థర్టీ సిక్స్ లీటర్స్. ఓకేనా? సో రెండు చూపిస్తాను ఎలా చేస్తామనేది. ఈ బాటిల్ యాక్చువల్లీ మధ్యలోనే ఐస్ కూడా వేయడం జరిగింది. ఐస్ ఎందుకంటే కూలింగ్ బాక్స్ కదా, కొంచెం కూలింగ్ అయితే ఎక్కువసేపు నిలబడటానికి. నాకు తెలిసి జ్యూస్ ఎలా కాదన్నా కోకోనట్ జ్యూస్ ఈవినింగ్ వరకు బాగానే ఉంటుంది కూలింగ్ ఉంటే. ఓకేనా?
సో అది ఆర్డర్ అయితే మనకి అయిపోయింది. సో మీకు ఎవరికైనా సరే ఆర్డర్ కావాలి అనుకుంటే coconut juice two hundred M L ఉంది, త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, థౌజండ్ ఎంఎల్ ఉంది. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు, అది క్వాంటిటీ బట్టి మనకి మీరు చెప్పిన దాన్ని బట్టి రేట్ అయితే తగ్గుతుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ పెడతాను డిస్ప్లే మీద, నెంబర్కి మనం కాంటాక్ట్ అవ్వండి, మీకు రేట్ తగ్గిస్తాను. ఓకేనా? మనమే మొత్తం అంతా మీకు ట్రావెలింగ్ కావాలంటే మీకు తీసుకొచ్చి ఇవ్వాలనుకుంటే తీసుకొచ్చి కూడా ఇస్తాము మేము. అక్కడ సప్లై చేయాలంటే సప్లై చేయడానికి కూడా బాయ్స్ని పెడతాము, దానికి సపరేట్గా రేట్ ఉంటుంది అది. ఓకేనా? సో ఇప్పుడు మనకైతే కస్టమర్ ఫోన్ చేశారు, వచ్చేస్తున్నారు అన్నారు. సో వచ్చిన తర్వాత లోడ్ చేసి మిగతా డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఓకేనా? ఇది టూ హండ్రెడ్ ఎంఎల్. ఓకేనా? పాకెట్ ఇది కూడా ఆర్డర్ వస్తుంది. ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది ఆర్డర్. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్, ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ గ్లాసు. మన దగ్గర అవైలబిలిటీ మన షాప్ దగ్గర అయితే ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. Three hundred M L, five hundred M L, thousand M L. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ మీకు చూపించాను కదా, త్రీ హండ్రెడ్ ఎంఎల్. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ చూపించాను కదా, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఇది థౌజండ్ ఎంఎల్, ఇది థౌజండ్ ఎంఎల్. సో ఓకేనా? ఎవరికైనా ఆర్డర్స్ కావాలనుకుంటే మా నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మేము ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాము. మా కోకోనట్ జ్యూస్ అనేది స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబిలిటీ ఉన్నది. సో ఎవరైనా సరే అందులో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. విత్ హోమ్ డెలివరీ కూడా వచ్చేస్తుంది స్విగ్గీ జొమాటో కూడా. ఓకేనా? మన స్టాల్ వచ్చేసి two thousand nineteen two thousand nineteen August second అయితే ఓపెన్ చేద్దాం అనుకున్నాం. But two thousand nineteen August sixteen open చేసాం కొన్ని అనివార్య కారణాల వల్ల. సో అప్పటి నుంచి కూడా స్టాల్ ఇక్కడే ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ అంటే ఒక టూ ఇయర్స్ లాక్డౌన్లో పోయింది, జనాలందరూ తెలియ తెలియలేదు. దాని తర్వాత కొంచెం కొంచెం అప్డేట్ అవుతూ ఉంది షాపు. సో జనాల కస్టమర్లు కూడా రిపీట్ అవ్వడం కొంచెం అలా సక్సెస్ అవుతూ ఉంది. సో మనల్ని చూసి చాలామంది మన వైజాగ్లో చాలామంది పెట్టారు, బట్ నిలబడలేకపోయారు. ఎందుకంటే జ్యూస్ చేయడం కంటే వెనకతల చాలా పెద్ద పని ఉంటుంది, అది ఎవరికి కనిపించదు. చాలా సింపుల్ ఉంది, కొబ్బరికాయ కొట్టేసి జ్యూస్ చేసిన చాలా సింపుల్గా ఉందని చూస్తున్నారు, బట్ వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆ కొబ్బరికి కొబ్బరి బొండాలు ఉదయం మూడు గంటలకు మార్కెట్కి వెళ్ళాలి, గాజువాక మార్కెట్కి. ఒక్కో రోజు ఒక్కో రే ఒక్కో రేట్ ఉంటుంది. లేత బండలు ఒక రేట్ ఉంటుంది, ముదురు బొండలు ఒక రేట్ ఉంటుంది. ముదురు బొండలు ఒక రోజు ఒక రేట్. సమ్మర్లో అయితే బొండాలే దొరకవు అసలు. బట్ రేట్ అయినా సరే మనకి ఏ రేట్ అయినా సరే మనకి ఎంఆర్పి మాత్రం అదే రేటు. బొండాల రేటు పెరిగాయి కదా అని చెప్పి మనం గ్లాస్ రేట్ అయితే పెంచాం. గ్లాస్ రేట్ పెంచితే కస్టమర్లు ఒక ఒక్కో రోజు ఒక్కో రేట్ ఉందని చెప్పి వెళ్ళిపోతారు. సో మనమైతే రేటు పెంచాం, సేమ్ అదే రేటు ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే ఫస్ట్లో మనం ఫార్టీ సిక్స్టీ ఫిఫ్టీ ఉండేది. మన తర్వాత ఒక one year before after lockdown తర్వాత సిక్స్టీ మాత్రం పెట్టేసాం కంటిన్యూగా, అదే ప్రైస్ రేట్ ఇప్పటి వరకు ఆ రేట్ అయితే మారలేదు. సో అది దీని బయోగ్రఫీ. ఇది ఎలా స్టార్ట్ అయిందంటే నేను మా పార్ట్నరు ఒక హౌస్ షిఫ్టింగ్ వెళ్ళే పని మీద జస్ట్ నార్మల్గా అనుకున్నాం బిజినెస్ ఏం స్టార్ట్ చేద్దామని. సో మా థాట్ వచ్చింది వైజాగ్ ఎక్కడా లేదు, అలాంటిది ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నాం. సో వైజాగ్ లేనిది ఏంటంటే మన కష్ట మన వైజాగ్ వాసులకి అందించాలని కోకోనట్ జ్యూస్ అయితే పెట్టాం. మేము పెట్టినప్పుడు అయితే వైజాగ్ ఎక్కడా లేదు, మనదే ఫస్ట్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ కూడా కాదు, ఫస్ట్ కోకోనట్ జ్యూస్ అనేది మనమే ఓపెన్ చేసాం. సో మనం చూసి చాలా మంది పెట్టారు, నిలబడలేకపోయారు. సో అది మన కోకోనట్ జ్యూస్ యొక్క విశిష్టత. సో ఇలాగే మీకు ఎవరికైనా ఆర్డర్లు కావాలి అనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. మాది గూగుల్లో కూడా ఉంటుంది, అమ్మ గోవాస్ కోకోనట్ జ్యూస్ అంటే మన గూగుల్లో కూడా వచ్చేస్తుంది. సో జొమాటో స్విగ్గీలో కూడా ఉన్నది, ఆర్డర్ చేసుకోవచ్చు. హోమ్ డెలివరీ కూడా అవుతుంది. సో అది యాక్చువల్ మనకి కోకోనట్ కటింగ్ మిషన్ మేము చేయించాము. ఇంతకు ముందు బై హ్యాండ్ ఉండేది, ఆ టూ ఇయర్స్ వరకు కొట్టుకునేవాళ్ళం దాంతో కొట్టి కొట్టి జబ్బలు పడిపోయాయి. సో ఎలా కాదని చెప్పి మిషన్ చేయించేసాం. ఆ మిషన్ చూపిస్తాను రండి. ఇదే మనకి మిషను. ఈ మిషన్ ఏమో మనకి స్టార్టింగ్ మనకి తెలియదు కాబట్టి ఎస్ఎస్లో చేంజ్ చేసాం. ఎస్ఎస్లో చేంజ్ చేస్తే లక్ష యాభై అయ్యింది. అంటే ఎస్ఎస్ చూడడానికి కనిపిస్తుంది కదా అని చెప్పి అలా చేంజ్ చేసాం. బట్ ఏటయిందంటే ఇది ఉందా, ఇది ఇలా వెనకలాగానే ఇది కత్తిలా లెగుస్తుంది. ఇది కత్తి మధ్యలో పెట్టి అది నొక్కేస్తుంది. నొక్కేసి వాటర్ కింద నుంచి వస్తుంది ఇలాగా. ఏదైనా బకెట్ ఏదైనా పెట్టుకుంటే ఇది ప్రెస్ చేయడం వల్ల ఎస్ఎస్ కింద లెగ్గలు ఉంటాయి కదా, ఆ లెగ్గలు అవి బెండ్ అయిపోయాయి దీని కెపాసిటీ కాయలేక. సో దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయించాం, ఎంఎస్ పెట్టించాం. ఐరన్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. దానికి ఒక సెవెంటీ థౌసండ్ అయింది. ఎలా కాదన్నా సరే ఒక two lakhs ten twenty thousand అయింది మిషన్ చేయించడానికి ఓన్లీ. మాది సింగిల్ ఫేస్ ఉన్న షాపు. దీని గురించి మిషన్ గురించి మళ్ళీ త్రీ ఫేస్ చేయించాం. ఆ త్రీ ఫేస్ కరెంట్కి చేయించడానికి మీటర్కి ఎలా కాదన్నా పాతిక వేలు అయ్యింది. సో మిషన్ కోసమే మేము కాస్ట్ పెట్టింది ఒక రెండు లక్షల యాభై వేల దగ్గర మిషన్ గురించి కాస్ట్ పెట్టాం. అది ఇదే మన షాపు. ఇదే బొండాలు. యాక్చువల్లీ బొండాలు కొట్టింది ఇలా వస్తుంది మంచికి. ఇదే గుజురు. ఈ గుజురుని ఇలా తీయాలి స్పూన్ తోటి. ఇలా తీసి, యాక్చువల్లీ ఇది వైట్గా ఉంది కదా, ఇది కొంచెం మీద ఉంది. ఇది తీస్తే జ్యూస్ ఇంకా వైట్గా వస్తుంది, మిల్క్ లాగా వస్తుంది. సో అందుకని తీసి జ్యూస్ ఆడించేస్తే సూపర్ ఉంటుంది టేస్ట్. జ్యూస్ ఎలా చేస్తారంటే కొబ్బరి నీళ్ళు, గుజురు ఉంటుంది కదా, ఇది గుజురు గుజురు షుగరు, ఐసు మిక్స్ చేసి జ్యూస్ అయితే చేస్తాం. అది ఒకసారి మా షాప్కి విజిట్ అవ్వండి, నచ్చితే పది మంది చెప్పండి, నచ్చకపోతే డబ్బులు ఏం అవసరం లేదు, ఫ్రీగా తాగేసి వెళ్ళిపోవచ్చు. అది నేను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే మేము ఉంటున్నామంటే అది మా బిజినెస్ మీద మాకున్న నమ్మకం, మా కస్టమర్లు మా మీద పెట్టుకున్న నమ్మకం మిమ్మల్ని ఎంతవరకు తీసుకొచ్చింది. సో ఇంకెవరైనా తాగలేరు అనుకుంటే ఒకసారి వచ్చి తాగండి, మీకు నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది. ఓకేనా?
So అదండి, ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కదా నేను ఏం చేస్తున్నాను ఏంటనేది. డైలీ నా చిన్న అదే జాబ్ అయితే కాదు, చిన్నది ఏదో బిజినెస్. సో మా కస్టమర్స్ అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఏంటి ఇంకా దీపావళి రాలేదు అనుకుంటున్నారా? యాక్చువల్లీ నేను దసరాకి పెట్టాల్సింది ఈ వీడియో, దీపావళికి ముందు పెడుతున్నాను. సో అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా కస్టమర్ అయితే వచ్చేసారు, ఆర్డర్ పంపించేసాం. సో అదే అండి మా కోకోనట్ జ్యూస్ యొక్క హిస్టరీ. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Shiva Akhilesh world signing off. Once more happy Diwali. Okay.